హలో ఫ్రెండ్స్, హాయ్. నేనైతే ఇవాళ అయితే చిక్కుడుకాయ రెసిపీ చేస్తున్నాను. చిక్కుడుకాయ లైటర్ ఎడబెట్టినో ఏమో, అదేంటో అండి మా ఇంట్లో నాకే చక్కగా దొరకదు. అమ్మా ఏం ఊరో ఏమంటారో కానీ ఎక్కడ పోయినా కానీ మన ఇంట్లో ఉన్నంత స్వచ్ఛతనం ఎవరి ఇంట్లో ఉండదండి, నాకు తెలిసినంత మటుకు. ఎక్కడికన్నా వెళ్ళినాం అనుకో ఒక పని ఎక్కువనే అవుతుంది కానీ తక్కువ అస్సలు కాదు. నిజమా కాదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా నేనైతే ఇలా చిక్కుడుకాయ ఆలుగడ్డ రెసిపీ చేస్తున్నాను. ఇంకొకటి చికెన్ కూడా చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ తెప్పించుకున్నాను. ఎందుకో తినాలనిపిస్తుందని తెప్పించుకున్నాను. అంటే నిన్న సండే కదా, నిన్న తినలేను. మొన్న ఫంక్షన్ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే అసలే తినబుద్ధి కాలేదు. ఎందుకంటే నాకు ఎందుకేమో అండి బయటికి పోతే తినాలంటే సిగ్గవుతుంది. చాలామందికి మీకు మీకు కూడా ఇట్లనే అనిపిస్తుందా? ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. అదేంటో నాకు బయటికి వెళ్తే తి అస్సలు తినబుద్దే కాదు, ఎవరు ఏమనుకుంటారో ఏందో అని అనిపిస్తుంది. మళ్ళీ నేనే చేస్తాను. అదేంటో ఘాట్లో మనమయ్యా ఘాటేమొస్తుంది పోతే పట్టు. కొన్ని పచ్చికాయలు ఆనియన్స్ వేసేసుకోవాలి ఇందులో. ఇందులో కూడా సేమ్ సేమ్ వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇందులో కూడా వేసుకోవాలి కొత్తిమీర. ఆడ డిఫరెంట్గా అయితే ఏం చేసేది లేదు. న్యాచురల్ కర్రీ ఎలా చేస్తాము అలానే చేస్తాను నేను. నేనేం అంత కొత్తగా అంత రెసిపీగా ఏం చేయను, మామూలుగానే చేస్తాను.
ఇది చిక్కుడుకాయకి ఫ్రై కదా, అందుకని ఇందులో బాగా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటాను. కొంచెం మాగనివ్వాలి బాగా. ఎర్రగడ్డలు బాగా నూనెలో కావాలి. ఈ మధ్యలో ఎర్రగడ్డలు అంటే అంటే ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కూడా కల్తీ వస్తున్నాయి అంట. ఏందో ఇది పారి సమాజము ఎక్కడ పోతుందేమో అనిపిస్తుంది నాకు. పసుపు వేసుకోవాలి, రెండిట్లో పసుపు వేసుకున్నా. కొంచెం చికెన్ కదా, చికెన్లోకి అల్లం పేస్ట్, చికెన్ కొంచెం ఉంది కాబట్టి అల్లం పేస్ట్ కొంచెమే వేసుకోవాలి. ఎప్పటికప్పుడు దంచి వేసుకునేది అల్లం టేస్ట్కి వస్తుందండి. మన వెనకటి కాలంలో అల్లము స్టోరింగ్ చేసుకునే వాళ్ళు కాదు, రోకల్లో కచ్చపచ్చగా దంచుకొని వేసుకునే వాళ్ళు ఉన్నారు వెనకటి కాలంలో. నిజమా కాదా చెప్పండి? చికెన్ వేసుకోవాలి ఇక. ఎన్నిసార్లు చెప్పినాను ఇంత పెద్ద ముక్కలు కొట్టిపియద్దు అని, ఏదో చికెన్ ఫ్రై అయినట్టు. మా ఇంట్లో వాళ్ళకి చెప్తేనేమో కోపం వస్తుంది. సర్ది బాగా అయ్యింది నాకు ఎందుకేమో. వాటరు వాటర్ ప్రాబ్లం ఎలా ఉంది తెలుసా నాకు.
ఉప్పు వేసేసుకోవాలి. అదేంటో అండి, నా చేతితోటి ఉప్పు వేస్తే అది అంటే నేరి ఉప్పు ఉప్పు కాదు, నేరి సప్పగా కాదు, మీడియం సైజులో వస్తుంది. మళ్ళీ ఏదో నేను స్పూన్ తోటి కూడా వెయ్యను తెలుసా, అందాజ వేస్తా, అందాజ ప్రకారమే ఉప్పు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఉప్పు అయినా కానీ కారం అయినా కానీ ఏదైనా కానీ. కొద్దిసేపు వీటిని బాగా మాగనివ్వాలి, కుక్ అవుతుంది. దాని డబ్బాలు ఎక్కడ పోయిందో. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇలా చేశాను నా దాంట్లో రెసిపీస్. మిగతాది వీడియోస్ అన్నీ షార్ట్ వీడియోలో పెడతాను. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. అందరికీ బాయ్.